హలో గైస్, 2025లో ఎలక్ట్రిక్ టూ వీలర్ వెహికల్స్లో ఏ కంపెనీ టాప్గా నిలిచింది? 2024 సేల్స్ డేటాని 2025 సేల్స్ డేటాతో కంపేర్ చేస్తూ ఏ కంపెనీ ఎంత ఫాస్ట్గా గ్రో అయింది, అలాగే 2026లో టాప్ కంపెనీ అవ్వడానికి ఏ కంపెనీకి అడ్వాంటేజెస్ ఎక్కువగా ఉన్నాయి, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న Ola company comeback, Ola company shutdown, వీటన్నింటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి. నెంబర్ 1, TVS motor company. 2025 సంవత్సరంలో సేల్స్లో నెంబర్ 1గా నిలిచింది. ప్రత్యేకంగా TVS iQube 3.1 kilowatt variant, TVS iQube 3.5 kilowatt variant scooters ఎక్కువగా సేల్స్ అయ్యాయి. TVS iQube 3.1 variant price 1,33,000, top speed 82 kilometres. Company claim చేసే రేంజ్ వచ్చి 121 కిలోమీటర్స్. కానీ ఏ ఎలక్ట్రిక్ స్కూటీ కంపెనీ అయినా వాళ్ళు చెప్పే రేంజ్ ఎకో మోడ్లో టెస్ట్ చేసి చెప్తారు. 3.5 kilowatt variant price 1,40,000, top speed 78 kilometres. Company claim చేసే రేంజ్ ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 145 కిలోమీటర్లు వస్తుందని. టీవీఎస్ స్కూటర్స్ ఎక్కువగా సేల్ అవ్వడానికి main reason brand. Already TVS established brand. అలాగే కొత్త కంపెనీ స్కూటర్స్ని కొంటే సర్వీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయని కస్టమర్స్ అనుకోవడం. ఈ పాయింట్స్ 2025 టీవీఎస్ని top electric two wheeler sales కంపెనీగా నిలిపింది. 2024లో TVS కంపెనీ 2,24,504 స్కూటీస్ని సేల్ చేస్తే 2025లో 2,98,897 స్కూటీస్ని సేల్ చేశారు. హైయెస్ట్గా సెప్టెంబర్ మంత్లో 30,000కు పైగా స్కూటీస్ని సేల్ చేశారు. ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్ చూస్తే 2024 కంటే 2025లో 33% గ్రోత్ రేట్తో 70,000 కంటే ఎక్కువ స్కూటీస్ని 2025లో సేల్ చేశారు. నెంబర్ 2, బజాజ్ ఆటో. 2025 సంవత్సరంలో ఈవీ టూ వీలర్ సేల్స్లో టాప్ 2గా నిలిచింది. వీళ్ళ బైక్ మోడల్ Bajaj Chetak. వీటిలో 5 వేరియంట్స్ ఉంటాయి. వీళ్ళ బేసిక్ వేరియంట్ 3 కిలోవాట్ ఎక్కువగా సేల్స్ అయ్యాయి. ప్రైస్ 1 లక్ష కంటే తక్కువ ఉండడం, రేంజ్ 129 కిలోమీటర్స్ కంపెనీ క్లెయిమ్ చేయడం, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్, ఈ పాయింట్స్ వీళ్ళ సేల్స్కి మెయిన్ రీజన్. కానీ ముందుగా చెప్పినట్టు కంపెనీ టెస్ట్ చేసే రేంజ్ ఎకో మోల్డ్నే టెస్ట్ చేసి చెప్తుంది. 2024లో బజాజ్ టోటల్గా 1,92,600 స్కూటీస్ని సేల్ చేస్తే 2025లో 2,66,919 స్కూటీస్ని సేల్ చేశారు. హైయెస్ట్గా మార్చి మంత్లో 35,000కు పైగా స్కూటీస్ని సేల్ చేశారు. ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో చూస్తే 38% గ్రోత్ రేట్తో 2024 కంటే 80,000కు పైగా ఎక్కువ స్కూటీస్ని 2025లో సేల్ చేశారు. Number 3, Ather energy. పైన రెండు కంపెనీస్తో పోలిస్తే ఏథర్ ఒక స్పెషల్ కంపెనీ. ఎందుకంటే TVS and Bajaj already brands ఉన్న కంపెనీస్. కస్టమర్స్కి కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది, ఏదైనా ప్రాబ్లం వస్తే సర్వీస్ చాలా ఫాస్ట్గా ఉంటుందని. కానీ Ather company, Ola company electric vehicles కోసమే బిల్డ్ చేసిన కంపెనీస్. కస్టమర్స్ కొనేటప్పుడు కూడా కొంచెం ఆలోచించి కొంటున్నారు. బజాజ్, టీవీఎస్, హీరో కంపెనీస్ కంటే ఏథర్ స్కూటీస్ ప్రైస్ తక్కువ, ఫీచర్స్ ఎక్కువ ఉండాలి. అప్పుడే కస్టమర్స్ కూడా అట్రాక్ట్ అయ్యి కొంటారు. అందుకే ఏథర్ ఒక స్పెషల్ కంపెనీ. వీళ్ళు లాంచ్ చేసిన మోడల్స్లో Ather Rizta సేల్స్లో అయితే దుమ్ము దులిపింది. ఫ్యామిలీస్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే స్కూటర్ అని కూడా పేరు తెచ్చుకుంది.
Ather రిస్తాలో 2.9 కిలోవాట్ వేరియంట్ ఎక్కువగా సేల్ అయ్యాయి. ప్రైస్ అయితే 1,10,000 నుంచి 1,30,000 మధ్యలో ఉంది. సిటీస్కి తగ్గట్టు ప్రైస్ వేరీ అవుతుంది. కంపెనీ క్లెయిమ్ చేసే రేంజ్ 123 కిలోమీటర్స్, టాప్ స్పీడ్ 80 కిలోమీటర్స్. 2024లో ఏథర్ కంపెనీ 1,24,800 స్కూటర్స్ని సేల్ చేస్తే 2025లో 2,00,785 స్కూటర్స్ని సేల్ చేశారు. ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో చూస్తే 60% గ్రోత్ రేట్తో 2024 కంటే 2025లో 45,000కి పైగా స్కూటీస్ని ఎక్కువగా సేల్ చేశారు. Number 4, Ola Electric. EV scooter సెగ్మెంట్లో సోషల్ మీడియాలో ఎక్కువగా హైప్ ఉన్న పేరు Ola Electric. ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంటుంది. Ola Electric స్టార్టింగ్లో వాళ్ళ వెహికల్స్ని సేల్ చేసినంత అగ్రెసివ్గా ఏ కంపెనీ సేల్ చేయలేదు. Ola S1 X third generation అయితే ప్రైస్ చాలా తక్కువ, ఏ కంపెనీ ఇవ్వనంత రేంజ్ ఫీచర్స్ని ఇస్తుంది. Ola S1 X basic 2 kilowatt variant price 80,000 నుంచి 90,000 మధ్యలో ఉంది. కంపెనీ చెప్పే range 108 kilometres, top speed 100 kilometres. S1X 3 kilowatt variant price 95,000 నుంచి లక్ష లోపల ఉంది. కంపెనీ క్లెయిమ్ చేసే range 176 kilometres, top speed 115 kilometres. S1X 4 kilowatt variant price 1,10,000 నుంచి 1,25,000 మధ్యలో ఉంది. కంపెనీ క్లెయిమ్ చేస్తున్న రేంజ్ 242 కిలోమీటర్స్, టాప్ స్పీడ్ 123 కిలోమీటర్స్. 2024లో 4,07,547 స్కూటీస్ని సేల్ చేసి టాప్ 1లో ఉన్న కంపెనీ 2025కి 1,83,742 స్కూటర్స్ని సేల్ చేసి టాప్ 1 నుంచి ఫోర్త్ ప్లేస్కి పడిపోయింది. ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో చూస్తే 2024 కంటే 2 లక్షలకి పైగా తక్కువ స్కూటర్స్ని సేల్ చేశారు. ఇన్ని ఫీచర్స్ ఇస్తున్నారు, ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు, కానీ సేల్స్ అయితే బాగా పడిపోయాయి. అందరికీ రీజన్ తెలిసిందే, సర్వీస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని. ఓలాకి ఉన్న పాజిటివ్ నెగిటివ్ పాయింట్స్ గురించి లాస్ట్లో ఈ 2026 సంవత్సరంలో నెంబర్ 1 అయ్యే ఛాన్స్ ఎవరికి ఎక్కువ ఉన్నాయి అనే టాపిక్లో మాట్లాడుకుందాం. Number 5, Hero MotoCorp. EV scooters top 5 సేల్స్లో లాస్ట్లో హీరో కంపెనీ ఉంది. కానీ ఇయర్ ఆన్ ఇయర్ పర్సంటేజ్లో కంపారిజన్ చూసుకుంటే నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది. Hero MotoCorp already established brand అయినా వీళ్ళు టాప్ 5లో లాస్ట్లో ఉండటానికి రీజన్ ఈవీ స్కూటర్ సెగ్మెంట్లో అన్ని కంపెనీస్తో కంపేర్ చేసుకుంటే వీళ్ళు చాలా లేట్గా ఎంటర్ అయ్యారు. ఇదే మెయిన్ రీజన్ వీళ్ళు లాస్ట్లో ఉండటానికి. హీరో మోటార్ కార్ప్లో Vida VX2 Go, Vida VX2 Plus ఈ 2 మోడల్స్ ఎక్కువగా సేల్స్ అయ్యాయి. Vida VX2 Go price 95,000 నుంచి 1,10,000 మధ్యలో ఉంది. Top speed 70 kilometres. Company claim చేసే range 92 kilometres. Vida VX2 Plus price 1,20,000 ఉంది. Top speed 80 kilometres, range 142 kilometres. 2024లో 43,710 స్కూటర్స్ని సేల్ చేస్తే 2025లో 1,09,167 స్కూటర్స్ని సేల్ చేశారు. ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్ చూసుకుంటే 149% గ్రోత్ రేట్తో 2024 కంటే 65,000కు పైగా ఎక్కువ స్కూటర్స్ని 2025లో సేల్ చేశారు. నెక్స్ట్ ఈ 2026 సంవత్సరంలో ఏ కంపెనీకి ఎక్కువగా నెంబర్ 1 అయ్యే ఛాన్స్ ఉన్నాయి, పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందాం. TVS, Bajaj, హీరో ఆల్రెడీ ఎప్పటి నుంచో టూ వీలర్ సెగ్మెంట్లో ఉన్న కంపెనీస్, బ్రాండ్ ఇమేజ్ ఉంది, సర్వీస్కి ప్రాబ్లం ఉండదు. కొత్తగా వచ్చిన కంపెనీస్ వెహికల్స్ని కొంటే సర్వీస్కి ప్రాబ్లమ్స్ ఉంటాయని కస్టమర్స్ అనుకోవడం, ఇవన్నీ ఈ మూడు కంపెనీస్కి అడ్వాంటేజెస్. హీరో మోటార్ కార్ కొత్తగా బ్యాస్ సర్వీస్ అని వాళ్ళ ఎలక్ట్రిక్ వెహికల్స్ని 45,000కే కస్టమర్స్కి ఇచ్చేటట్టు కొత్త ప్లాన్స్ని తీసుకుని వచ్చారు. బ్యాస్ సర్వీస్ అంటే స్కూటర్స్ బ్యాటరీస్ రెండింటిని ఇస్తారు, కానీ బ్యాటరీ మీద నెలకి ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతారో పెర్ కిలోమీటర్స్కి ఇంత అని ఛార్జ్ చేస్తారు.
ఇలాగ కొత్త ప్లాన్స్ తీసుకురావడం కూడా ఆల్రెడీ ఎప్పటి నుంచో బ్రాండ్ ఇమేజెస్ ఉన్న TVS, Bajaj, హీరో ఈ మూడు కంపెనీస్కి చాలా అడ్వాంటేజ్ అవుతుంది. ఈ 2026 సంవత్సరం ఎండింగ్ లోపు ఈ మూడు బ్రాండ్స్లో ఏదో ఒక బ్రాండ్ నెంబర్ 1 అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఏథర్ ఎనర్జీ కొత్తగా టూ వీలర్ సెగ్మెంట్లో ఎంటర్ అయ్యి సేల్స్ని కంటిన్యూస్గా ఇంప్రూవ్ చేసుకుంటున్న బ్రాండ్. మిగతా కంపెనీస్తో పోలిస్తే ఏథర్ ఎనర్జీకి నెంబర్ 1 అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. మిగతా బ్రాండ్స్ కంటే ప్రైస్ తక్కువ చేసి రేంజ్ని పెంచి ఫ్యూచర్స్ని యాడ్ చేస్తే ఏథర్ ఎనర్జీ కూడా నెంబర్ 1 అయ్యే ఛాన్స్ ఉంది. 2025 సేల్స్లో ఏథర్ ఎనర్జీ టాప్ 3లో ఉంది. ఇలాగే కంటిన్యూస్గా సేల్స్ని ఇంప్రూవ్ చేయగలిగితే ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా నెంబర్ 1 అయ్యే ఛాన్స్ ఉంటుంది. Ola Electric 2023 సేల్స్లో నెంబర్ 1, 2024 సేల్స్లో నెంబర్ 1, కానీ 2025 సేల్స్లో నెంబర్ 1 నుంచి 4th ప్లేస్కి పడిపోయింది. ఒక స్టేట్ గవర్నమెంట్ ఓలా స్కూటర్ని బ్యాన్ చేసేంత వరకు ఓలా కంపెనీ తెచ్చుకుంది. కానీ ఇప్పటికీ కూడా ఓలాకి నెంబర్ 1 అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఫ్యూచర్స్కి, ప్రైస్ రేంజ్కి సర్వీస్ ప్రాబ్లమ్స్ కనుక లేకపోతే 2025 సేల్స్లో నెంబర్ 1గా ఉండేది. నెక్స్ట్ సర్వీస్ ప్రాబ్లమ్స్ క్విక్గా సాల్వ్ చేసుకుంటే ఈ 2026 సంవత్సరం ఎండింగ్ లోపల నెంబర్ 1 అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ నుంచి ఓలా కంపెనీ కంబ్యాక్ అవుతుందా, షట్ డౌన్ అవుతుందా అనేది ఓలా సీఈఓ భవిష్య అగర్వాల్ తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. భవిష్య అగర్వాల్ మైండ్ సెట్ గురించి కూడా మనం అర్థం చేసుకోవాలి. తనకు కొత్త ప్రోడక్ట్స్ని ఇంట్రడ్యూస్ చేయడం అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ. ఫస్ట్ ఓలా క్యాబ్ సర్వీస్ని స్టార్ట్ చేశారు. ఇండియాలోనే నెంబర్ 1 క్యాబ్ సర్వీస్ అయ్యింది. తర్వాత ఓలా ఫుడ్ అండ్ గ్రాసరీ యాప్స్ని లాంచ్ చేశారు. కానీ జొమాటో, స్విగ్గీ కాంపిటీషన్ వల్ల స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే యాప్స్ని క్లోజ్ చేశారు. తర్వాత భవిష్య అగర్వాల్కి ఇండియన్ టూ వీలర్ మార్కెట్లో ఉన్న స్కోప్ అర్థమయ్యి electric two wheeler company start చేద్దాం అనుకున్నాడు. కానీ ఓలా క్యాబ్ సర్వీస్ పైన ఫోకస్ చేయలేదు. నెక్స్ట్ ఓలా క్యాబ్ సర్వీస్ పైన కస్టమర్స్ కంప్లైంట్ పెరిగి మార్కెట్ షేర్ని పోగొట్టుకుంది. కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేయడం తప్పు కాదు, కానీ మార్కెట్లో ఆల్రెడీ నెంబర్ 1లో ఉన్న ఓలా క్యాబ్ సర్వీస్ మీద ఫోకస్ చేయకుండా కొత్తగా లాంచ్ చేసిన ప్రోడక్ట్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఈ సంక్రాంతికి ఓలా శక్తి అనే ప్రోడక్ట్ని సేల్కి తీసుకొస్తున్నారు. ఓలా ఓన్ బ్యాటరీతో వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ డిసెంబర్ నుంచి స్టార్ట్ చేశారు. ఇవన్నీ ఓలా కంపెనీకి అడ్వాంటేజెస్. భవిష్య అగర్వాల్ ఫోకస్ మొత్తం ఇప్పుడు సర్వీస్ ప్రాబ్లమ్స్ మీదే ఉండాలి. సర్వీస్ ప్రాబ్లమ్స్ని ఫాస్ట్గా క్లియర్ చేయగలిగితే సేల్స్ కూడా బూస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ పాజిటివ్ ఫ్యాక్టర్స్ అన్నీ యాడ్ అయితే 2026 ఎండింగ్ లోపల ఓలా నెంబర్ 1 అయ్యే ఛాన్స్ ఉంది. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? ఈ 2026 సంవత్సరంలో నెంబర్ 1 అయ్యే ఛాన్స్ ఏ కంపెనీకి ఎక్కువగా ఉందని కామెంట్స్ చేయండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.